ఆ టైంలో చూసి తాగుబోతాడు వచ్చినాడు అక్కడికి. అప్పటికే కొంచెం పోయి బూజులో ఉంటాడు ఆయన. ఆడొచ్చి అడుగుతున్నాడు ఎవరిని, ఆ యజమాని అడుగుతున్నాడు, సార్ ఏం నిలబడుకున్నా అంటాడు. మా పనోడికి పాప ఆరోగ్యం బాగా లేకుండా పోయిందిరా, దీని ఏం పని అంటాడు. విత్తనాలు వెయ్యాలా, అది ఈరోజు చూసి వాడికి పది రోజులకి రాడు అనేటప్పటికీ వింటున్నారా?
హల్లెలూయా.
ఆయన అన్నాడు, అదేం సార్ విత్తనాలు వేసేది, నేను ఇస్తాను సార్, వాడికి ఇచ్చే డబ్బులు నాకు ఈ సార్ అంటున్నాడు. డబ్బులది కాదురా ప్రాబ్లం, నువ్వు చేస్తావంటే ఎందుకు చేయను సార్, వంద రూపాయలు అన్నాడు. అడ్వాన్స్ వంద రూపాయలు. ఎందుకంటే నేరుగా ఇంకో క్వార్టర్ కొట్టి వచ్చేదానికి. ఏమంటే వీళ్ళకి క్వార్టర్ కొడితేనే పని చేస్తుంది. పోయి గబగబని క్వార్టర్ కొట్టాడు. ఆ నుంచి టీ అట్లనే ఏదో ఇక్కడ ఇద్దరు ఇత్తనాలు ఉన్నాయి, ఇత్తనాలు పెట్టుకున్నాడు. ముందుకు మందు వేసినాడు కదా, ఖుషి జాస్తి అయిపోద్ది. ఇప్పుడు తాగే వాళ్ళకి కొంచెం మందు కొడితేనే కొంచెం హుషారు ఎక్కువైపోతుంది. ఆ నెత్తుకుంటే కట్ట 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 కని వేసేసి అంత అయిపోయింది. సార్ అయిపోయింది డబ్బులు అన్నాడు. ఏరా అంత భిన్న చేసేసావు? చేసేసాను ఈ సార్, టైం అయిపోయింది, ఇంకొక పెగ్గు కొట్టాలన్నాడు. ఏదంటే నాకు డబ్బులు ఇచ్చి వాడిని పంపించేసి వాడు వెళ్ళిపోయినాడు. వాడు వెళ్ళిపోయిన తర్వాత now the question is, వీడు చల్లిన విత్తనాలు మొలకెత్తుతాయా ఎత్తవా? ఏమంటే మీరు గమ్మున ఉంటారు, ఏం చెప్పాలా? మొలకెత్తుతాయని చెప్తే ఏమంటాడు, మొలకెత్తమంటే ఏమంటాడు? ఉండింది చెప్పండి. వీడు తాగబోతాడు, విత్తనాలు వేస్తే మొలకెత్తాయా ఎత్తవా? ఎత్తుతాయి. అది ప్రవక్త చెప్పేది అక్కడ. He can preach the word, that's a seed, అది ఫలితం ఇస్తుంది. But the preacher could be an hypocrite. ఆ ప్రసంగికుడు ఒక వేషధారిగా ఉండొచ్చు. ఎంతమంది ఉండరు ఆ విధంగా ఈ వర్తమానం ప్రసంగం చేసే ముద్ర మనకెదురుగా ఏది ఏది మాట్లాడినా తప్పు అంటారు. నేను నా ప్రవక్త చెప్పిందే చెప్తాను. కాకపోతే మీరు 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 కాకపోతే మీ ట్యాబ్ ఉంది కదా, దాంట్లో వేసి చూడండి ఉండదా లేదనేసి. మీరు వేసి చూడండి దాంట్లో ఉందని. కాబట్టి ఏదో విత్తనాలు వేస్తున్నాడు ఆయన వెనకాల ఎంతమంది ఉండారు అంతమంది ఉండారు అంటే అది అది చూడబాక, దానిగా చూసేది వదిలిపెట్టండి. It's not the thing, it's an individual. ఒక్కొక్కరుగా దాన్ని ఏమంటారు, వ్యక్తిగతంగా నీకును దేవునికి జరిగే కార్యం ఇది.